RSS Narendra modi కి పడడం లేదని, RSS Narendra modi ని మార్చాలి అని చెప్పి అనుకుంటోందని, 75 ఏళ్లు Narendra modi కి వచ్చేస్తాయి కాబట్టి ఆ తర్వాత ఇమ్మీడియట్గా ఈ సెప్టెంబర్లో ప్రధానమంత్రిని మార్చేయాలని రకరకాల ఊహాగానాలు, అబద్ధాలు, విశ్లేషణల పేరు మీద విషము, పైత్యము భయానకంగా మీడియాలోనూ సోషల్ మీడియాలోనూ కొంతమంది వెదజల్లుతూ ఉన్నారు. అవన్నీ అండి తప్పు, తప్పు, తప్పు. RSSకి Narendra modi గారికి మధ్య ఎలాంటి గ్యాపు లేదు. Point number 1. Point number 2, 75 ఏళ్ళు రాగానే Narendra modi గారిని మార్చేయాలి అని RSS ఎక్కడ కూడా స్టేట్మెంట్ ఇవ్వలేదు, ఎక్కడ కూడా చెప్పలేదు. మోహన్ భగవత్ గారు ఒకానొక కార్యక్రమంలో వేరే కాంటెక్స్లో చేసినటువంటి వ్యాఖ్యలను కొంతమంది ప్రతిపక్ష పార్టీలకు చెందిన వాళ్ళు, మరికొంతమంది లోకల్ కుటుంబ పార్టీలకు మద్దతిచ్చే జర్నలిస్టులు చాలా తెలివిగా Narendra modi గారి వైపుకు తిప్పి విషం నింపే ప్రయత్నం చేసుకుంటూ వస్తున్నారు. అసలు ఏం జరిగింది, ఏం జరుగుతోందన్నది పూర్తిగా ఈ వీడియోలో మనం విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. అన్నట్టు మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. మీ అభిప్రాయాలు రెగ్యులర్గా నిర్మోహమాటంగా, నిర్భయంగా, నిర్ద్వంద్వంగా కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకుంటున్న వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. ఇక విషయం లోపలికి వెళ్ళబోయే ముందు ఒక్క సరదా స్టేట్మెంట్తో మొదలెడదాం. 82 ఏళ్ల వయస్సున్న మల్లికార్జున ఖర్గే గారు 78 ఏళ్ల వయస్సున్న సోనియా గాంధీ గారి దగ్గర గులాంగిరి చేస్తూ ఉన్నారు, పనిచేస్తూ ఉన్నారు, తెలుసు మనందరికీ. ఈ మల్లికార్జున ఖర్గే గారు modi 75 ఏళ్లు రాగానే రిటైర్ అయిపోవాలి అని చెప్పి ఈయన మాట్లాడతారు. ఆయన ఏజే 82 ఏళ్ళు మల్లికార్జున ఖర్గే. ఆయన పనిచేస్తున్న సోనియా గాంధీ గారు ఆమె ఏజ్ 78 ఏళ్ళు. వీళ్ళిద్దరు Narendra modi గారు రిటైర్ అవ్వాలి అని చెప్పి వీళ్ళు మాట్లాడతారు. రాహుల్ గాంధీ మాట్లాడతాడు. ఇప్పటికీ వాళ్ళమ్మ చేతుల్లోనూ 82 ఏళ్ల వయసున్న మల్లికార్జున ఖర్గేను మళ్ళా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా పెట్టారు. వీళ్ళ గుర్తురావు వయస్సులు. సరే, Narendra modi గారికి RSSకు మధ్య ఘర్షణ ఉందా అంటే లేనే లేదండి. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్, ప్రధానమంత్రి Narendra modi గారి మధ్య బహిరంగంగా మీరెక్కడ కూడా గమనించండి, ఘర్షణ ఉన్నటువంటి ఆధారం ఒక్కటి కూడా లేదు. RSS chief Mohan Bhagwat ఆ మధ్య ఒకానొక కార్యక్రమంలో వారు మాట్లాడుతూ RSS సిద్ధాంతకర్త మోరోపంత్ పింగళే జీవితం గురించి మాట్లాడారు. ముఖ్యంగా నాగ్పూర్లో జరిగిన ఒక పుస్తకాన్ని విడుదల చేసే కార్యక్రమంలో అక్కడ మాట్లాడుతూ 75 ఏళ్ల వయస్సులో శాలువా కప్పితే అది రిటైర్మెంటుకు సంకేతమని, ఇతరులకు అవకాశం ఇవ్వాలని RSS సిద్ధాంతకర్త మోరోపంత్ పింగళే గారు చెప్పారు అని వారి మాటలను మోహన్ భగవత్ గారు గుర్తు చేశారు. ఈ వ్యాఖ్యలను తీసుకొని మెల్లిగా రాజకీయ వర్గాలు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ, శివసేన యూబీటీ, ఇంకా మరికొన్ని పార్టీలు, మరికొన్ని లోకల్ రాజకీయ పార్టీలకు అండగా ఉండే రాజకీయ విశ్లేషకుల పేరు మీద ఉండే జర్నలిస్టులు narendra modi గారి మీద విమర్శలు చేసే ప్రయత్నం మొదలుపెట్టాయి. narendra modi గారికి 2025 సెప్టెంబర్ 17వ తేదీన 75 ఏళ్లు పూర్తవుతాయి. సెప్టెంబర్ 11వ తేదీ 2025 అంటే సరిగ్గా 6 రోజుల ముందు మోహన్ భగవత్ గారికి కూడా 75 ఏళ్లు పూర్తవుతాయి. అయితే కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు అంతకుముందు ఒక వ్యాఖ్య చేశారు 2023 మేలో అనుకుంటాను. భారతీయ జనతా పార్టీలో 75 ఏళ్ల వయోపరిమితి అన్న నిబంధన లేనే లేదు. modi 2029 వరకు ఖచ్చితంగా నాయకత్వం వహించి తీరతారు, ప్రధానిగా ఉంటారు 2029 వరకు, అందులో ఏ మార్పు లేదు అని అమిత్ షా గారు మాట్లాడారు. అలాగే కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు కూడా భారతీయ జనతా పార్టీ రాజ్యాంగంలో అలాంటి నిబంధన ఏదీ లేదు, అలాంటిది ఎప్పుడూ నిర్ణయించబడలేదు అని చెప్పి ఆయన మాట్లాడారు. RSS సీనియర్ నాయకుడు ఒకరు మాట్లాడుతూ మోహన్ భగవత్ గారి వ్యాఖ్యలను కొంతమంది తప్పుగా అర్థం చేసుకున్నారు, అవి narendra modi గారిని ఉద్దేశించి కావు అని స్పష్టం చేశారు. ఇప్పటికే RSS కూడా క్లియర్ కట్గా చెప్పింది, మోహన్ భగవత్ గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ 75 ఏళ్ల వయసు, రిటైర్మెంట్, ఆ వ్యాఖ్యలు narendra modi గారిని ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు కావు అని RSS వర్గాలు స్పష్టంగా చెప్పాయి, క్లియర్ కట్గా చెప్పాయి RSS వర్గాలు. భారతీయ జనతా పార్టీ నాయకత్వం కూడా చెప్పింది narendra modi గారి నాయకత్వంలోనే ఇట్లా కొనసాగుతుంది అని చెప్పి బీజేపీ నాయకత్వం కూడా స్పష్టంగా చెప్పింది. ఇక మరో పాయింట్కి వద్దాం. కొంతమంది ఏం చేస్తారంటే అద్వానీ గారి పేరు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు. మనం ఇదివరలో అద్వానీ గారి మీద చాలా వీడియోలు పెట్టుకున్నాం. narendra modi గారికి అద్వానీ గారికి మధ్య ఏదో గొడవ ఉంది అని సృష్టించే ప్రయత్నం మీడియాలో కొంతమంది చేశారు. అందులోనూ మన Telugu media channels, Telugu news పేపర్స్లో ఉన్న కొంతమంది ఎర్రచొక్కా జర్నలిస్టులు, కొన్ని రాజకీయ పార్టీలకు, ముఖ్యంగా లోకల్ రాజకీయ పార్టీలకు వత్తాసు పలికే కొంతమంది జర్నలిస్టులు చాలా తెలివిగా విషం నింపే ప్రయత్నం చేశారు. ఆ విషయాన్ని కూడా మనం ఖండించాం. నిజానికండి అద్వానీ గారిని ప్రధాని చేస్తాము అని చెప్పి 2009 ఎలక్షన్స్లో అద్వానీ గారి పేరు మీదే ఎలక్షన్స్కు వెళ్ళింది భారతీయ జనతా పార్టీ. 2004 ఎలక్షన్స్ ఏమో వాజ్పేయి గారి పేరు మీద వెళ్ళారు. సరే, 2004లో కాంగ్రెస్ పార్టీ గెలిచింది. మళ్ళీ 2009లో ఎలక్షన్స్ వచ్చినప్పుడు అద్వానీ గారినే ప్రధాని క్యాండిడేట్గా పెట్టుకుని ముందుకెళ్ళింది బీజేపీ పార్టీ. అప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ ఓడిపోయింది, కాంగ్రెస్ పార్టీ గెలిచింది, చూసాం మనం. ఆ తర్వాత అద్వానీ గారిని ఏదో పక్కన పెట్టారని రకరకాల స్టేట్మెంట్స్ ఇవన్నీ మాట్లాడడం మొదలెట్టారు. అవన్నీ తప్పు. అసలు modi గారు అద్వానీ గారికి పూర్తిగా అండి ఏ స్థాయి గౌరవం ఇవ్వాలో ఆ స్థాయి గౌరవం ఇచ్చారు. ప్రతి పుట్టినరోజుకు వెళ్ళి అద్వానీ గారిని కలవడం కానీ మాట్లాడడం కానీ మనం చూడొచ్చు. ఇన్ఫ్యాక్ట్ RSSలోనే ఒక కాన్ఫ్లిక్ట్ వచ్చింది. అద్వానీ గారు పాకిస్తాన్కి వెళ్ళినప్పుడు ఇచ్చిన ఒకానొక స్టేట్మెంట్ వల్ల చాలామందికి కోపం వచ్చింది RSSలో ఉన్న వాళ్లకు. కాకపోతే ఎక్కువగా బయటపడలేదు. అద్వానీ గారు పాకిస్తాన్కి వెళ్ళి ఇచ్చినటువంటి కొన్ని స్టేట్మెంట్స్ నచ్చలేదు, అవన్నీ వేరే చర్చ. బట్ అద్వానీ గారిని ఏమీ తొక్కేసింది లేదు, ఎవరు ఏం పక్కన పెట్టింది లేదు. ఒక సరికొత్త నాయకత్వం, ఒక ప్రధానమంత్రి క్యాండిడేట్ కావాలి అని చెప్పి 2014 ఎలక్షన్స్లో narendra modi గారిని ప్రధాని క్యాండిడేట్గా పెట్టుకొని ముందుకు వెళ్ళింది భారతీయ జనతా పార్టీ. గెలిచింది. ఆ తర్వాత కూడా గెలిచింది, ఆ తర్వాత కూడా గెలిచింది. సీట్లు తగ్గాయి మనకు తెలుసు. అయితే narendra modi గారు 75 ఏళ్ల వయసులో రిటైర్ అవ్వడం భారతదేశానికి మంచిదా కాదా? ఈ ప్రశ్న గనక మనం వేసుకుంటే ప్రతిపక్ష పార్టీలలో ఉన్నవాళ్ళు, మరికొంతమంది యువ రక్తంతో, వేడివేడి రక్తంతో ఉన్నవాళ్ళు ఉంటారు కదా, అవునవునవునవును రిటైర్మెంట్ అవ్వడం మంచిదే ఇవన్నీ మాట్లాడుతుంటారు. అయితే అండి, ఎప్పుడు రిటైర్ అవ్వాలి? ఆరోగ్యం సహకరించకపోతే, వయస్సు మీద పడి అనారోగ్య సమస్యలు వస్తూ శక్తి సన్నగిల్లితే, అది నాయకత్వ సామర్థ్యాన్ని ప్రభావితం చేస్తూ ఉంటే అప్పుడు నువ్వు రిటైర్ అవ్వడం గురించి ఆలోచిస్తే ఒక అర్థం, పరమార్థం ఉంది. కానీ narendra modi గారి విషయం మీరు చూడండి, చాలామంది యువకులు కూడా కింద కూర్చోలేరు. చాలామంది యువకులు కింది కూర్చొని పైకి లేవు, ఒక 10 సార్లు కూర్చొని లే అంటే లేవలేరు. ఒక్క ఫ్లైట్ జర్నీ చేస్తే, ఇంక్లూడింగ్ మాట్లాడుతున్న నేనైనా సరే, ఒక్క ఫ్లైట్ జర్నీ, లాంగ్ జర్నీ ఒక చేసామా ఫుల్గా అలసిపోతాం, నెక్స్ట్ డే నిద్ర కూడా సరిగ్గా పట్టదు. narendra modi గారు మొన్న మధ్య చూసాం, 5 దేశాలు తిరిగారండి. అసలు ఆ రూట్స్ అవన్నీ చూస్తేనే దిమ్మ తిరుగుతుంది. ఆఫ్రికా వెళ్ళారు, ఆఫ్రికా నుంచి దక్షిణ అమెరికా వెళ్ళారు, దక్షిణ అమెరికాలో ఉన్న దేశాలలో ఒక దేశం నుంచి మరో దేశానికి, కరీబియన్ ఐలాండ్స్ వెళ్ళారు, మళ్ళీ ఆఫ్రికాకు వచ్చారు, మళ్ళీ అక్కడి నుంచి భారతదేశానికి వచ్చారు. ఇప్పటికీ ఎంత యాక్టివ్గా ఉంటారో narendra modi గారు మనం చూడొచ్చు. మొన్న మధ్య విశాఖపట్నం వచ్చినప్పుడు కూడా ఆ యోగా డే సందర్భంగా ఆసనాలు వేసినప్పుడు మనం చూడొచ్చు. అంటే ఆరోగ్యపరంగా, సైకలాజికల్గా చాలా ఫిట్గా ఉంటారు narendra modi గారు. చాలా స్ట్రాంగ్, ఉక్కు మనిషి అంటే ఉక్కు మనిషిలానే ఉంటారు, అవునా? అలాగే narendra modi గారి అనుభవము చాలా చాలా కీలకం. ఇప్పుడు గత దశాబ్ద కాలంగా భారతదేశం రాజకీయాలలో స్థిరమైనటువంటి నాయకత్వం, narendra modi గారి నాయకత్వం ఉండడం వల్ల చాలా లాభం కలిగింది. modi గారి అనుభవం, అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు, దేశీయ విధానాల అమలులో నైపుణ్యం, ఇవన్నీ భారతదేశానికి చాలా కీలకం. ఆయన గనక రిటైర్మెంట్ అయ్యారనుకోండి, ఈ స్థిరత్వాన్ని దెబ్బతీసే అవకాశం ఉంది. అంటే ఫుల్ పీక్లో పర్ఫార్మెన్స్ ఇస్తున్నటువంటి ఒక బ్యాట్స్మెన్ని నీ ఏజ్ అయిపోయింది, నువ్వు రిటైర్ అయిపో అని చెప్పి కూర్చోబెట్టారనుకోండి, ఎలా ఉంటుంది ఆలోచించండి. ఫుల్ పీక్లో ఉంది పర్ఫార్మెన్స్, ఒక రేంజ్లో ఇస్తున్నారు పర్ఫార్మెన్స్. టెస్ట్ మ్యాచ్లో డబుల్ సెంచరీలు, సెంచరీలు, వన్డే మ్యాచ్ల్లో సెంచరీలు చిత్తగొట్టి పారేస్తున్నటువంటి బ్యాట్స్మెన్ని ఇంక నువ్వు రిటైర్ అయిపో టక్కున, వేరే వాళ్ళని కొత్త వాళ్ళని పట్టుకొస్తాను రిటైర్ అయిపో అన్నారనుకోండి, అది ఆ టీంకే మంచిది కాదు. ఇక్కడ modi గారు ఇప్పుడు రిటైర్ అయిపోవాలి అని చెప్పి మాట్లాడడం దేశానికి మంచిది కాదు. పైగా narendra modi గారు భారతీయ జనతా పార్టీకి బలమైన ఓటు బ్యాంకును నిర్మించడంలో కీలకమైన పాత్ర పోషించారు. modi గారి ఫేస్ చూసి ఓట్లు వేసేటటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. 2014, 2019 ఎన్నికల్లో modi గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ ఘన విజయాలు సాధించింది. 2024 ఎన్నికల్లో కూడా ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది. ఆయన రిటైర్మెంట్ గనక జరిగిందా పార్టీ యొక్క బలం మీద, ఓటర్ల యొక్క మద్దతు మీద నెగిటివ్ ప్రభావాన్ని చూపిస్తుంది. అలాగే తెలుగులో పదం ఉంది, వికల్ప నాయకత్వం అని చెప్పి అంటాం. ప్రస్తుతం భారతీయ జనతా పార్టీలో narendra modi గారి స్థాయిలో జాతీయ గుర్తింపు, జనాదరణ కలిగినటువంటి నాయకులు ఇంకా స్పష్టంగా కనిపించడం లేదు. కొంతమంది మనకు నాయకులు యోగి గారు, అమిత్ షా గారు, రాజ్నాథ్ సింగ్ గారు, జేపీ నడ్డా గారు, నితిన్ గడ్కరీ గారు, ఇలాంటి నాయకులు ఉన్నప్పటికీ modi స్థానాన్ని భర్తీ చేయడం అనేది ఇమ్మీడియట్గా ఒక సవాల్లాగా మారొచ్చు. 75 years వచ్చేసాయి కాబట్టి నువ్వు దిగిపో, టక్కున వేరే వాళ్ళని మేము కూర్చోబెట్టేస్తాము అని అంటే చాలా తేడాలు వచ్చేస్తాయి. సో ముందు నుంచి, కొన్ని నెలల ముందు నుంచి బిల్డ్ చేసుకుంటూ రావాలి. నెక్స్ట్ PM candidate వీరు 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 అని చెప్పి ఒక బిల్డ్ చేసుకుంటూ ఒక సైకలాజికల్గా రెడీ చేస్తూ అట్లా ముందుకెళ్ళాలి. అలా ఉంటే ఏమైనా లాభం ఉంటుంది నెక్స్ట్ ఏ పీఎంని ఎవరిని పెట్టాలన్నా కానీ. అలాగే జాతీయ లక్ష్యాలు చూడండి, narendra modi గారి నాయకత్వంలో భారతదేశం వికసిత్ భారత్ లాంటి లక్ష్యాలను నిర్దేశించుకుంది. ఈ లక్ష్యాల సాధనకు ఆయన నాయకత్వం కొనసాగడం అనేది చాలా అవసరం. సో modi గారు 75 ఏళ్ల వయస్సులో రిటైర్ అవడం అనేది భారతదేశానికి మంచిది కాదు. మరో విషయం, వ్యక్తి పూజ పెరిగింది, బీజేపీలో వ్యక్తిగతమైన ఆరాధన పెరిగింది, కాంగ్రెస్ లాగే బీజేపీ తయారయ్యింది అని చెప్పి కొంతమంది వ్యాఖ్యలు చేస్తున్నారు. ఎవరు కొంతమంది అంటే లోకల్ రాజకీయ పార్టీలు ఉంటాయి, ఆ పార్టీలకు అండగా మద్దతుగా ఉండే కొంతమంది జర్నలిస్టులు, కొంతమంది విశ్లేషకులు ఈ వ్యాఖ్య చేస్తున్నారు. ఈ వ్యాఖ్య ఎంత అసంబద్ధమైన వ్యాఖ్య ఒకసారి ఆలోచించండి. కాంగ్రెస్ పార్టీలో పెరిగిన వ్యక్తిగత పూజకు, ఆ వ్యక్తి పూజకు భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి దానికి చాలా తేడా ఉంది. ఏంటి ఆ తేడా అంటే, narendra modi గారు అప్రతిహతమైన విజయాలు నమోదు చేసుకుంటూ వచ్చారు, చాలా అద్భుతమైన విజయాలు భారతదేశానికి అందించుకుంటూ వచ్చారు. డెఫినెట్గా భారత ప్రధానిని మెచ్చుకొని తీరతారు ఎవరన్నా. దానివల్ల narendra modi గారి కుటుంబానికి ఏ లాభము లేదు. narendra modi గారి తర్వాత narendra modi గారి తమ్ముడో చెల్లెలో ఆయన బావో ఎవరో ప్రధానమంత్రి అవ్వరు. కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రమాదకరమైనటువంటిది ఏంటో తెలుసా? వ్యక్తి పూజ వల్ల నెహ్రూ గారిని ఆకాశానికి ఎత్తేయడం వల్ల దాన్ని ఇందిరాగాంధీ గారు క్యాష్ చేసుకున్నారు. ఇందిరాగాంధీ గారి మీద వ్యక్తి పూజ పెరగడం వల్ల దాన్ని ఆ తర్వాత రాజీవ్ గాంధీ క్యాష్ చేసుకున్నారు. రాజీవ్ గాంధీ మీద వ్యక్తి పూజ పెరగడం వల్ల ఇందిరా, రాజీవ్ అయ్య వీళ్ళిద్దరిది కలిపి సోనియా గాంధీ క్యాష్ చేసుకున్నారు. మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పటికీ ఆయన ఒక సోనియా గాంధీ గారి చేతుల్లో కీలుబొమ్మలాగా ఉన్నారు అన్న విషయం స్పష్టంగా అందరికీ తెలిసిన విషయమే. సోనియా గాంధీ తర్వాత ఇప్పుడు ఇంకా ఆ ఇందిరమ్మ పేరు, రాజీవ్ అయ్య పేరు, సోనియమ్మ పేరు ఇవన్నీ చెప్పుకొని రాహుల్ గాంధీ క్యాష్ చేసుకుంటున్నాడు. సో కాంగ్రెస్ పార్టీలో ఉన్న వ్యక్తి పూజ వల్ల ఏమైందండి? ఒక కుటుంబం మొత్తం లాభపడుకుంటూ వచ్చింది. అందులో సమర్థులుండని అసమర్థులుండని సంబంధం లేదు. కాంగ్రెస్ పార్టీ రాజకీయాలు మొత్తం ఆ కుటుంబం చుట్టూ తిరుగుతూ వెళుతున్నాయి. వ్యక్తి పూజ వల్ల జరిగినటువంటి ప్రమాదం అది. ఒక వ్యక్తి మంచి చేసినప్పుడు అసలు ఆ వ్యక్తిని మనం మెచ్చుకోనే మెచ్చుకోకూడదు అన్నది ఒక పనికి మాలిన ఆలోచన. modi గారు మంచి చేసినప్పుడు ఎందుకు మెచ్చుకోకూడదండి? భారత ప్రధాని ఆర్టికల్ 370 రద్దు, ఇటువంటివి ట్రిపుల్ తలాక్ రద్దు, ఆ వక్ఫ్ భూములకు సంబంధించినవి, సిఏఏకి సంబంధించినవి, డిమానిటైజేషన్, డిజిటల్ ట్రాన్సాక్షన్స్ పెరగడం, ఇట్లా ఎన్నెన్నో అద్భుతమైన విషయాలు భారతదేశానికి మంచి జరుగుతున్నప్పుడు డెఫినెట్గా narendra modi గారిని ప్రజలు మెచ్చుకొని తీరతారు. ఆ మెచ్చుకొని తీరడాన్ని వ్యక్తి పూజ అని చెప్పి కన్వర్ట్ చేయకూడదు ఎప్పుడు కూడా, అది రాంగ్. అది modi గారిని ఇప్పుడు ఒకవేళ బాగా మెచ్చుకోవడం వల్ల పోనీ ఆయన తర్వాత ఆయన కుటుంబాలకు ఆయన జనరేషన్స్కి ఏమైనా లాభం ఉంటుందా? ఏ లాభము లేదు. modi గారి తర్వాత భారతీయ జనతా పార్టీలో ఎవరు ప్రధానమంత్రి అవుతారో ఆయనకు తెలియదు, ఎవరికీ తెలియదు కదా. ఆయన కుటుంబానికి అసలు సంబంధమే ఉండదు. సో ఆయనను మెచ్చుకోవడం వల్ల వచ్చినటువంటి నష్టం ఏమీ లేదు. దాన్ని వ్యక్తి పూజ అని చెప్పి కన్వర్ట్ చేయడము, కాంగ్రెస్ పార్టీతో ఈక్వేట్ చేయడం అన్నది ఉంది చూసారా, అది చాలా చాలా ప్రమాదకరమైన భావన. మరో విషయం చెప్తాను. RSS ఆలోచన విధానానికి narendra modi గారి ఆలోచన విధానానికి ఏమైనా తేడా ఉందా, ఘర్షణ ఉందా అంటే లేనే లేదు, అస్సలు లేదు. విధానపరమైనంగా చూస్తే భిన్నమైన అభిప్రాయాలు సాధారణంగా జనాలలో ఉంటాయి. అయితే RSS హిందుత్వ ఆలోచనల మీద చూస్తే RSS వాళ్ళకు ఒక లాంగ్ టర్మ్ లక్ష్యాలు అనేవి ఉంటాయి. భారతీయ జనతా పార్టీ ఏంటంటే ప్రభుత్వం కాబట్టి ఆర్థిక సంస్కరణలు, అంతర్జాతీయ సంబంధాలు ఇవన్నీ పెంపొందించాల్సినటువంటి అవసరం ఉంటుంది. RSS ఆలోచనలు హిందుత్వ ఆలోచనల మీద ఉంటుంది, లాంగ్ టర్మ్ టార్గెట్ అన్నది. బీజేపీ ఆలోచన మీరు చూస్తే పొలిటికల్ పార్టీగా ఉంది కాబట్టి ఆర్థిక సంస్కరణలు, అంతర్జాతీయ సంబంధాలు లాంటివి ఇవన్నీ ఉన్నాయి. బట్ స్టిల్ మీరు narendra modi గారి ఆలోచన విధానము, హిందుత్వ ఆలోచన విధానాలు చూస్తే RSS ఆలోచన విధానాలతో పర్ఫెక్ట్గా మ్యాప్ అవుతాయి. ఎందుకంటే modi గారు వచ్చింది శాఖ నుంచే, RSS నుంచే వచ్చారు. జాతీయవాదము, హిందుత్వ ఆలోచనలు, భారతదేశానికి ఒక సాంస్కృతిక గుర్తింపును బలోపేతం చేయడము, ఇలాంటివన్నీ RSS లక్ష్యాలు. సేమ్ narendra modi గారి లక్ష్యాలు అవే. సో ఉమ్మడి లక్ష్యాలు క్లియర్గా కనిపిస్తున్నాయి. RSS ఆలోచన విధానాలకు అనుగుణంగా narendra modi గారి ప్రభుత్వం తీసుకున్న ఎన్నో నిర్ణయాలు, ఆర్టికల్ 370 రద్దు, RSS చేయని పోరాటం లేదు ఆర్టికల్ 370 రద్దు కోసం. modi గారు చేసి చూపించారా లేదా? డన్. రామ్ మందిర్ నిర్మాణం, రామ్ మందిర్ నిర్మాణానికి హిందువులందరూ తలా ఒక చెయ్యేసి డబ్బులు ఇచ్చుండొచ్చు, సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చుండొచ్చు, కానీ కాంగ్రెస్ పార్టీ కనుక ఉంటే రామ్ మందిర్ నిర్మాణం జరిగి ఉండేదని మీరు అనుకుంటున్నారా? అంత సీన్ లేదు. modi గారు ఏ రేంజ్లో సపోర్ట్ చేశారు చూడండి. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నిర్మించారండి అయోధ్యలో, వాల్మీకి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని చెప్పి పేరు పెట్టి ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచడానికి ఫుల్ మనీ రిలీజ్ చేయడం కానీ, అయోధ్యను కనెక్ట్ చేయడానికి చుట్టుపక్కల మొత్తం హైవేస్, రోడ్స్ అవన్నీ నిర్మించడానికి modi గారి ప్రభుత్వం చేయనటువంటి కృషి లేదు, అంత అద్భుతమైన కృషి. సో RSS విధానాలకు అనుగుణంగానే ఉంది. మొన్న మోహన్ భగవత్ గారు ఆ 75 సంవత్సరాల ఏజ్ వ్యాఖ్యలు చేశారు కదా, అవి అసలు modi గారిని ఉద్దేశించి కానే కాదు అని చెప్పి స్పష్టంగా RSS చెప్తోంది. భారతీయ జనతా పార్టీకి RSSకు మధ్య ఏ రకమైన విభేదాలు లేవు, వివాదాలు లేవు. RSS కోర్స్ భారతీయ జనతా పార్టీకి వెన్నెముకలాగా ఉంటుంది, ఎవరు అవునన్నా కాదన్నా. సో విభేదాలు లేవు, వివాదాలు లేవు. narendra modi గారి నాయకత్వము కొనసాగుతుంది, అందులో మరో మాటే లేదు, మరో డౌటే లేదు. ఒక అద్భుతంగా పర్ఫార్మెన్స్ ఇస్తున్న బ్యాట్స్మెన్ని పక్కన పెట్టేయండి, ఏజ్ వచ్చింది అని చెప్తూ ఉన్నారంటేనే ఎంత దిక్కుమాలిన మైండ్ సెట్ ఉందో మీరు ఆలోచించవచ్చు. ఇక మన తెలుగు వాళ్ళల్లో కొంతమంది మీడియా ఎక్కించిన విషయం వల్ల ఏ ఏ మీడియా ఛానల్స్, ఏ ఏ న్యూస్ పేపర్సు, ఏ ఏ లోకల్ పార్టీల కోసం ఏమేం విషయం ఎక్కించాయో కూడా మనకు తెలుసు. వీళ్ళు మురళీ మనోహర్ జోషిని పక్కన పెట్టారుగా, అద్వానీని పక్కన పెట్టారుగా, అద్వానీని అసలు పట్టించుకోలేదు, ఇట్లా ఇష్టం వచ్చినట్టు కొంతమంది మాట్లాడడం మీరు చూడొచ్చు మన తెలుగు ప్రజలల్లో. వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చాయి ఈ ఐడియాస్ అంటే మన తెలుగు బంగారాలు, మన తెలుగు న్యూస్ ఛానల్స్, న్యూస్ పేపర్స్లో ఉన్న ఎర్రచొక్కాగాళ్ళు, అలాగే కొన్ని లోకల్ పార్టీలకు అండదండలుగా ఉండే కొంతమంది రాజకీయ విశ్లేషకులు, జర్నలిస్టులు భారతీయ జనతా పార్టీ తెలుగు రాష్ట్రాలలో ఎదగకుండా చేయడం కోసం నిరంతరం చిమ్మినటువంటి విషయంలో భాగంగా modi గారికి అద్వానీ గారికి ఏదో గొడవ ఉందని, అంటే ఎంతసేపు modi గారి కరిష్మా మీద బురద చల్లి భారతీయ జనతా పార్టీకి ఓట్లు పడకుండా చేసే ప్రయత్నం చేయడం తెలుగు రాష్ట్రాలలో, దాని వెనక చాలా ఉంటుంది. ఈ గ్యాంబ్లింగ్లో కొంతమంది సామాన్య ప్రజలు, ఈవెన్ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, ఈవెన్ కొంతమంది RSS కార్యకర్తలు, RSSలో ఉండేటటువంటి వాళ్ళు కూడా పాపం తెలియకుండా పడిపోతుంటారు. నిజంగానే ఏదో narendra modi గారు అద్వానీని ఏదో అవమానించారేమో, మురళీ మనోహర్ జోషిని ఏదో పక్కన పెట్టారేమో, మరి ఇప్పుడు narendra modi ఎందుకు 75 రాగానే రిటైర్ అవ్వకూడదు, ఇట్లా మాట్లాడుతుంటారు కొంతమంది పాపం తెలియకుండా. పచ్చి అబద్ధాలు, విషము మన తెలుగు మీడియా ఛానల్స్లో కొంతమంది జర్నలిస్టులు ఎక్కించి పెట్టారు. బీజేపీ ఎదగకూడదు తెలుగు రాష్ట్రాల్లో, వీళ్ళకి కావాల్సిన లోకల్ పార్టీలు మాత్రమే ఉండాలి, బీజేపీకి ఒక 4 ఓట్లు పడనే పడకూడదు, ఇది ఎజెండా మన తెలుగు రాష్ట్రాల్లో. ఆ ఎజెండా వల్ల modi గారి మీద నిరంతరం విషం చిమ్మే ప్రయత్నము, బురద జల్లే ప్రయత్నం నిరంతరం కాన్స్టెంట్గా జరుగుతూ ఉంటుంది. తెలియకుండా అందులో కొంతమంది మనలో పడిపోతుంటారు. అలాంటి దాంట్లో పడిపోకండి. narendra modi గారి నాయకత్వం ఉంటుంది, స్థిరంగా ఉంటుంది. 2029 వరకు మరో ప్రధానమంత్రి గురించి ఆలోచించే ప్రసక్తే లేదు. modi గారి పర్ఫార్మెన్స్ అద్భుతంగా ఉంది. ఏజ్ అన్నది అసలు జస్ట్ ఒక నెంబర్ మాత్రమే. నేను ఇప్పటికీ చాలా స్ట్రాంగ్గా ఉన్నాను మెంటల్లీ అండ్ ఫిజికల్లీ అని narendra modi గారి తీరు చెప్పకనే చెప్తోంది డైరెక్ట్గా. ఆయన తిరిగే విధానము, ఎన్నెన్ని దేశాలకు మాట్లాడే విధానము, ఆ డైనమిక్గా తీసుకునే నిర్ణయాలు అవన్నీ చెప్తున్నాయి. సో ఇదండి విషయము. RSSకు భారతీయ జనతా పార్టీకి మధ్య ఏ గ్యాపు లేదు. modi గారికి RSSకి మధ్య ఏ గ్యాపు లేదు. modi గారికి భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి నాయకులకు మధ్య ఏ గ్యాపు లేదు. modi గారు దిగిపోవాలి అని చెప్పి ఎవరు భారతీయ జనతా పార్టీలో కానీ RSSలో కానీ కోరుకోవడం లేదు. అద్దె విషయం. ధన్యవాదాలు.